శీర్షిక ఉగాది మణిపూసలు. తెలుగు నూతన వత్సరమా, తెలుగు వారికి ప్రాణమా, సర్వ శుభకారిణి వై అవనికి అరుదెంచుమా. వసంత ఋతు కాంతులతో కోకిల రుజు గీతముతో పుడమి తల్లి మేను మెరిసే ఉగాది నా ఉదయంతో. షడ్రుచుల మేళవింపు పాత కొత్త కలయికింపు వేప పూత మామిళ్లను చూడగానే కనులకింపు. ప్రకృతి కాంత పరవశించే నీ నామమే జపించే శుభములనే గూర్చమంటూ నీ రాకను స్వాగతించే. మధురమైన గానముతో పంచాంగ శ్రవణాలతో మారు మ్రోగు నవదినం శుభాకాంక్ష సిరులతో. సిరి సంపదలందజేయి భయము లేక తిరుగజేయి ఈ వత్సరమంత మాకు శుభములనే గలుగజేయి. అందరికీ ధన్యవాదములు.